స్పై థ్రిల్లర్ కథాంశంతో ఆద్యంతం రక్తి కట్టించే చైనా పీస్ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని చిత్ర దర్శకులు, రచయిత అక్కి విశ్వనాథ్ రెడ్డి చెప్పారు. చైనా పీస్ చిత్ర ప్రమోషన్లో భాగంగా శుక్రవారం tenali వచ్చిన ఆ చిత్ర యూనిట్ స్థానిక సుల్తానాబాద్లోని గిస్మత్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. చిత్ర దర్శకుడు, రచయిత అక్కి విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ మూన్ లైట్ డ్రీమ్స్ పతాకంపై చిత్రీకరించిన చైనా పీస్ సినిమా ఆద్యంతం సస్పెన్స్ తో ఉత్కంఠను కలిగిస్తోందని చెప్పారు. తమకు ఎదురైన సైబర్ క్రైమ్ సమస్యలను ఇద్దరు స్నేహితులు ఎదుర్కొన్న కథాంశంతో ఈ చిత్రం తెరకెక్కినట్లు హీరో నిఖిల్ కోదాటి చెప్పారు. తన స్నేహితుడిగా సూర్య శ్రీనివాస్ నటించారని చెప్పారు. తాను ఒకప్పుడు విజ్ఞాన్ యూనివర్సిటీలో చదువుకున్నానని ఈ చిత్ర ప్రమోషన్లో భాగంగా tenali వచ్చినట్లు చెప్పారు. ఈ చిత్రాన్ని మార్చి ఆరవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోందని, ఈ సినిమా తన కెరియర్ను మైలురాయి కాగలదన్నారు. హీరోయిన్ శ్రీష మాట్లాడుతూ ఒక పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్తో సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు చెప్పారు. Direction department Suresh Rohit, movie promotions department incharge Jampani Manoj, Hindustan Scouts and Guides రాష్ట్ర ఉపాధ్యక్షులు పెసర్లంక రమణ, యువ క్రికెట్ అకాడమీ చైర్మన్ మాలిక్ యూసఫ్, చేతన్ సాదిక్లు పాల్గొన్నారు.
Good afternoon. వచ్చినందుకు thank you అండి. మార్చ్ సిక్స్త్న మన సినిమా చైనా పీస్ థియేట్రికల్గా వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుంది. సో ఇంకా ఎగ్జాక్ట్గా వన్ మంత్ ఉంది. ప్రమోషన్స్ అవి మొదలు పెడుతున్నాం. ఆ, కాబట్టి ఎక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటే అక్కడికి వెళ్ళి మన సినిమా గురించి గట్టిగా చెప్పడానికి ప్రయత్నం. ఆ, విజ్ఞాన్ యూనివర్సిటీ, నేను యాక్చువల్లీ ఇక్కడే చదువుకున్నాను ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్. సో విజ్ఞాన్కి వచ్చి మళ్ళీ ప్రమోట్ చేయడం ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ. అలాగే ఇక్కడ దాకా వస్తున్నాం కదా, ఇక్కడ మీడియా ఫ్రెండ్స్ని కలిసి, ఆ, ఇక్కడ ఛానల్స్ని, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాని కలిసి మన సినిమా గురించి ఇంకా గట్టిగా అందరికి వినిపించేలా చెప్ చెప్- ఆ, చెప్పడానికి ట్రై చేస్తున్నాం. ఆ, అందులో ప్రయత్నమే ఈ ప్రెస్ మీట్ కూడా. So extremely excited. China piece అనేది ఒక ఒక స్పై డ్రామా అని చెప్పొచ్చు. ఆ, నెల్లూరులో ఉండే ఒక అబ్బాయి, ఆ, అతని ఫ్రెండ్ ఒక పెద్ద గ్లోబల్ ప్రాబ్లమ్ని వాళ్ళ వాళ్ళ పైన పడితే ఆ ప్రాబ్లం నుంచి ఎట్లా బయటికి వచ్చారు, వచ్చారా లేదా, ఈ కేసు ఏంటి అన్నదే మ్యాక్సిమం సినిమా. ఆ, ఇది మూన్ లైట్ డ్రీమ్స్ అనే ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తుందండి. సో ఒక one and half year two years నుంచి we been filming the film. చాలా సాలిడ్గా పెద్ద ప్రొడక్షన్ వాల్యూస్తో చేసిన సినిమా. అండ్ I hope ప్రేక్షకులు ప్రతి ఒక్క చోటు నుంచి సినిమా చూస్తారని, ఆ, మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. That's all, thank you very much.
ఆహ్, మేము చాలా ఒక వినూత్నమైన ప్రయత్నం అయితే చేశాము. హిస్టారికల్‌గా చూస్తే ఈ ఊర్లో చాలా కొత్త సినిమాలు ఎప్పుడు ఆదరించినారు. సో, చైనా పీస్ అనేది కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో, మార్చి సిక్స్త్న మీ ముందుకొస్తుంది. సో.
హలో అండి, uh, నేను శ్రీష. I'm very happy ఈరోజు tenali ఇలా వచ్చి అందరితో మాట్లాడడానికి. Uh, నేను వచ్చేసి చైనా పీస్లో సీతల్ అనే రోల్ చేశాను, రా ఏజెంట్ క్యారెక్టర్. నిహాల్ చెప్పినట్టు ఈ ఫిల్మ్లో ఫ్రెండ్షిప్ కానివ్వండి, country to towards country love కానివ్వండి, చాలా బాగా చూపించారు మా డైరెక్టర్ సార్. అండ్ దాంతోపాటు విమెన్ క్యారెక్టర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అందులో నాది It's like ఏది అనుకుంటే అది జరగాల్సిందే. How how well she fights for what she wants, అలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్. అది కొంచెం ఎంపవరింగ్ కూడా ఉంటుంది అని నా ఫీలింగ్. సో తప్పకుండా చూడండి. మార్చ్ సిక్స్త్ రిలీజ్ అవుతుంది China Peace, and you'll all love it. Please spread the word and support us. Thank you so much.